డైరెక్ట్‌గా ఒక్క క్వశ్చన్ అడుగుతున్నాను సూజీ కలెక్షన్ గారు మిమ్మల్ని. మీరు ఏదైతే ఇప్పుడు ఆర్డర్ చేస్తారో వాళ్ళకి డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఏదైనా పంపిస్తున్నప్పుడు బాగలేదు, డ్యామేజ్ వచ్చింది అన్నప్పుడు, సో మాకు వద్దు రిటర్న్ చేసేయంటే మనీ రిటర్న్ చేసేయండి. వాళ్ళు ఏదో అన్నారని మీరు వాయిస్ రేజ్ చేసేసి ఏదో ఒకటి మాట్లాడేసి నా గొంతింతే నేనింతే అని అనకండి. అమ్మాయి కూడా ఒక ఏదో ఛానల్ ఉంది, ఆమె కూడా అన్నీ పెడుతుంది. ఇవన్నీ చూస్తున్నప్పుడు సగం తప్పు మీదే అనిపించింది. సో కొన్నిసార్లు వాళ్ళది కూడా కరెక్ట్ అనిపిస్తుంది. స్టిల్ ఇప్పటికీ చేసిన ఆర్డర్ రాదు, అయిపోయి ఫంక్షన్లు అని పక్కన పెట్టేయండి. ఉన్న ఫేము బేము ఒక చిన్న మచ్చ చాలు పోవడానికి. ఎంత గొప్ప మనిషి అయినా సరే ఒక మచ్చుంటే ఆటోమేటిక్గా ఉన్న ఫేమ్ కాదు కదా, అన్నీ ఊడ్చుకొని పోతాయి. మెయిన్ మీ వాయిస్ అది తగ్గించుకోవాలి. రెండు, కస్టమర్తో ఎలా మాట్లాడాలంటే అలకి చిటిపికి ఎలా మాట్లాడాలి, మరి అంత దరిద్రంగా నీచంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఇప్పుడు మారిపోయి మళ్ళీ స్టార్ట్ చేసారు బిజినెస్. మీరు కూడా ఇలాంటి గ్యాప్ వచ్చి మళ్ళీ క్లోజ్ చేసి మళ్ళీ రన్ చేయాలంటే అది కష్టం. ఒక్కసారి వచ్చే ఫేము అలానే కంటిన్యూ అయిపోవాలి. మళ్ళీ గ్యాప్ వచ్చి మళ్ళీ లేపి మళ్ళీ గ్యాప్ వచ్చి ఇలాంటివి ఉండకూడదు. అంటే ఇప్పుడు దీనికి కూడా మీరు నాకు పిల్లలు ఉన్నారు, నేను ఫ్యామిలీ చూసుకోవాలి, ఇల్లు చూసుకోవాలి, ఇది అన్నీ జాబ్ చేసేవాళ్ళు ఇంకా బిజీగా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. దేనికి ఉండే ఇంపార్టెంట్ టైం దానికి ఉంటే సరిపోతుంది. మీరు my Lasya Laya talks sorry Laya talks వాళ్ళు వీళ్ళు కూడా అలానే వాళ్ళు ప్రమోషన్ చేయలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు. ఏమైంది, బెడ్స్ కొట్టి మీ మీదే వచ్చింది అంతే కదా. మీరు ఎందుకు ఇచ్చారు అలాంటప్పుడు? మీరు ఇవ్వాల్సిన అవసరం, వాళ్ళు అడిగినంత మాత్రమే మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. ఇంకొందరైతే ఆ లయ వాళ్ళ సిస్టర్ ఏమో అని అంటున్నారు. త్రిబుల్ నైన్కి వస్తున్నాయి రెండు శారీస్ అంటే సర్లే చీప్ ఏదోలే మనం ఉన్న స్థాయిలో మనం కొనుక్కుందాం, మంచిదో చెడ్డది బుక్ చేసుకున్నారు, ఆ డ్యామేజ్ వచ్చింది పంపించారు, అది రాలేదు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మీరు పైసలు వేస్తారా, రిటర్న్ పంపిస్తారా పంపిరా అని అడిగిర్రు, దానికి బిచ్చకల్లాగా కానొస్తుంది. ఇలాంటివి వద్దు, ఫస్ట్ అవి తగ్గించుకోండి, నోరు తగ్గించుకుంటే అన్నీ బాగుంటుంది. ఇప్పుడు సౌమ్య గారు పార్ట్ వన్ పార్ట్ టూ లాగా రిలీజ్ చేస్తారు. ఇప్పుడు ఎవరి పేరు పోతుంది అంటే మీదే పోతుంది. వాళ్ళు ఏం పోతుంది, కస్టమర్ కొనుక్కొని పోయి ఇంకొక చోట కొనుక్కుంటారు. మీకు అంత టైం లేకపోతే అంత బిజీగా ఉండే ఏమున్నారమ్మా, పోయి చక్కగా మన దగ్గర ఉన్న షాప్స్ ఉంటే మంచి మంచి జీవి మాల్ పెద్ద పెద్ద షాప్స్ ఉన్నాయి కదా, అక్కడ పోయి కొనుక్కుంటే పోయే ఒక గంట రెండు గంటలు వేస్ట్ అవుతుందేమో. పది షాపులు తిరగొచ్చు కదా, ఒకే చోట కొన్ని డ్యామేజ్ వచ్చి మళ్ళీ పోయి మళ్ళీ రావడం, మళ్ళీ డబ్బులు రాక అది రాక ఇన్నెందుకు. ఒక పది మాల్స్ తిరిగినాం అనుకో, ఒక పది షాపులు తిరిగినాం అనుకో, మంచి చీర దొరుకుతుంది, కావాల్సింది దొరుకుతుంది. అంతేకాదు మంచి మంచి యాప్స్ ఉన్నాయి మన దగ్గర, మీషో కానీ ఇప్పుడు చాలా ఉన్నాయి, ఫ్లిప్కార్టు, అమెజాను, ఇక చాలా ఉన్నాయి కదా యాప్స్, అక్కడ కొనుక్కోండి. అంత ఈ దోలెక్కి డబ్బులు ఎక్కువై మళ్ళీ ఇలానే పేజెస్లోనే కొనుక్కోవాలా, ఇలానే చేయాలంటే మీ కర్మ మీ ఇష్టం.
ఇప్పుడు అమ్మాయి ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు సౌమ్య గారికి ఇలా చెప్పారో, ఇప్పుడు చెప్పండి మీ దగ్గర మీకు వచ్చిందా ఆర్డరు, ఇది నమ్మమని రిటర్న్ చేసిర్రా, మీకు మీ సారీ మీకు వచ్చిందా అని కూడా ఒకసారి చెప్తే జనాలకు కూడా అర్థమవుతుంది కదా. వస్తే సరే పర్లేదు అని కూడా, రాకుండా ఉంటే స్టిల్ ఏ చేయాలో అది చేయొచ్చు కదా. కాబట్టి మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఫస్ట్ చెప్పండి. మీకు అంతగా కావాలంటే నా ఇన్స్టాలో సో వెళ్ళి ఒకసారైనా మెసేజ్ చేయండి, మీకు వచ్చిందా రాలేదా అనేది నెక్స్ట్ వీడియో నేను చేస్తాను కంపల్సరీ డెఫినెట్లీ. ఆ రీచ్ గురించి చెప్పాలంటే నాకు ఉన్న రీచ్లో ఎంతమందికి పోతుంది కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇలా ఎంతవరకు మోసం చేయడం కూడా కరెక్ట్ కాదు కదా. సో సుజీ కలెక్షన్ గారు మిమ్మల్ని చెప్తున్నాను అనమాట ఈ మాట. సో మనం ఎలా నోరు ఎంత ప్రశాంతంగా ఎంత కూల్గా మాట్లాడతామో మన బిజినెస్ కూడా అంతే కూల్గా అంత మంచిగా ఉండాలి. మీకు ఏడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు, ఎంతోమందిని మీ డబ్బులు ఇచ్చి ప్రమోట్ చేయించుకోవచ్చు. బట్ డబ్బులు ఇచ్చేయడం వేరు, ఇచ్చి కొనుక్కునే వాళ్ళు వేరు. మీకు ఇచ్చి కొనుక్కుంటున్నాం కదా కాబట్టి మాకు చాలా ఇంకొంచెం కష్టపడి, మీరు ఎలా కష్టపడతాం, మేము కష్టపడి డబ్బులు ఇస్తేనే మీరు మాకు రిటర్న్ శారీస్ పంపిస్తారు, మీరు ఇంకొకరు ప్రమోట్ చేపిస్తారు డబ్బులు ఇచ్చి. మరి మీ ఫస్ట్ కస్టమర్ ఉంటేనే మీకు ఎవరు ప్రమోట్ చేయడానికి వస్తారు, లేకుంటే మీ బిజినెస్ రన్ అవుతుంది. వీళ్ళని పోగొట్టుకుంటే మీకు ఏం రాదు, శూన్యం అయిపోతుంది. ఎంత పెద్ద సెలబ్రిటీ ప్రమోట్ చేస్తే అండి జనాలు కొనుక్కునే వాళ్ళు మే వాళ్ళు కదా. బట్ మీరు జనాల్ని ఎలా సో మీ దగ్గర తెచ్చుకోవాలనేది నేర్చుకోండి. దాని తర్వాత ఇవన్నీ నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం అలా చూసుకోవడం అంతే. మీ దగ్గర ముగ్గురు మనుషులు ఉన్నప్పుడు మీరు ఎందుకు అంత ఘనంగా రేజ్ అవ్వడం అంత అవసరం లేదు కదా. కొంచెం కూల్గా మాట్లాడండి. ఏదైనా సరే కూల్గా మాట్లాడితే అయిపోయేదానికి ఓ పెద్దగా లాగుతున్నారు దాన్ని తీగ లాగినట్టు అనమాట.